నిన్ను లిల్లీ ఫుట్ అనలేనా? రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు ఫైర్. నీ మెడలు వంచి సగం రుణమాఫీ నేను చేయించా, మిగతా సగం చేసేదాకా వదిలిపెట్టా. ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలుంటే పదిహేడు వేల కోట్ల చేశావు. నీ వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రుణమాఫీపై అడగటానికి కొండారెడ్డిపల్లె పోదామా? నీ మాటలకు అబద్ధమే, ఆత్మహత్య చేసుకుంటది. ఎత్తు గురించి మాట్లాడుతున్నావు, ఉద్యమంతో మరింత ఎత్తుకు ఎదిగా. నిన్ను లిల్లీపుట్ అనలేనా? సన్నాసి అనలేనా? రెండు సార్లు గెలుస్తారా? అంత సీన్ లేదు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఐదేళ్లలోపే పోయారు. ఫోర్త్ సిటీ ఎక్కడైంది? అక్కడ రియల్ ఎస్టేట్ కుట్ర. సీఎం వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించాలి. కర్ణాటకలో కర్ణాటకను చూసి తెలంగాణలో అధికారంలోకి తెచ్చిలు. అగ్గో పక్క రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో కూడా అధికారంలోకి. కర్ణాటకలో అగ్గి మీద గుగ్గిలమైతుంది, చెప్పులు చెప్పులు మెడలకేసే పరిస్థితి వచ్చిందాడ. మామూలుగా కాంగ్రెస్ పార్టీ అంటే పల్ల పల్ల దంచే పరిస్థితి వచ్చిందాడ. నడువు ఇక్కడ నుండి నువ్వు కనబడకనే పరిస్థితి వచ్చింది. రాజీనామా చేస్తావా లేకపోతే ఏంది అనే కాడికి వచ్చింది. ఆ ప్రభుత్వం రేపో మాపో కూలిపోతుంది కర్ణాటకలో. కేసేం రిపీట్ కూడా తెలంగాణలో అవుతుంది. కాస్త టైం పడుతుంది, కాస్త టైం పడుతుంది అంతే, కానీ ఖచ్చితంగా అవుతుంది. ఇది మీరు ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి.